ఒక సెట్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే వాటిని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి లేదా వాటిని ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి అని సో మెనీ ఆస్పిరెంట్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. సో ఈ వీడియోలో మనకు సంబంధించి తెలంగాణ స్టేట్ యొక్క సెట్ 2024 ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అండ్ ఎడిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అండ్ కరెక్షన్ అనేది ప్రజెంట్ వేటి వేటికి ఇవ్వడం జరిగింది, కరెక్షన్ ఇవ్వని వాటిని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ మనం వచ్చేసి తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024 సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మనకు సంబంధించిన సెట్ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఈ యొక్క త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేయాలి. మీరు త్రూ the mobile ద్వారా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకు త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి, వీటిపైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు సిస్టమ్ యూజ్ చేస్తున్నట్టయితే బై డిఫాల్ట్గా మనకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. జస్ట్ ఇక్కడ మనం మన యొక్క సెట్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ అప్లై ఆన్లైన్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అప్లై ఆన్లైన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ అవుతాయి. సో మనం ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయితే కావాల్సి ఉంటుంది. ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం లాగిన్ కావాలి. డైరెక్ట్గా లాగిన్కి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే రావచ్చు. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ వచ్చేసి మనకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మనం లాగిన్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ ఈ యొక్క సెట్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవడానికి మీరు సెట్ అప్లై చేసినట్టుగా ఉన్న అప్లికేషన్ ఫామ్ నెంబర్ కావాల్సి ఉంటుంది. అండ్ మీరు అప్లై చేస్తున్నప్పుడు పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో ఆ పాస్వర్డ్ కావాల్సి ఉంటుంది. అండ్ ఈ విధంగా మీరు లాగిన్ అయ్యే ముందు మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఇచ్చిన బాక్స్లో మనం ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ని మర్చిపోయినట్టయితే సో అప్లికేషన్ నెంబర్ ఏ విధంగా రికవరీ చేసుకోవాలని ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. లేదా పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని రికవరీ చేసుకోవడానికి కూడా దాన్ని ఏ విధంగా రికవరీ చేయాలని మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క పాస్వర్డ్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ రికవరీ అయితే చేసుకోవచ్చు. లేదా మనకి ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్, ఫర్గట్ అప్లికేషన్ అని అయితే ఉంటుంది. ఈ డీటెయిల్స్ ద్వారా కూడా మీరు రికవరీ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ మనం మన యొక్క సెట్ అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనేది తెలుసుకుంటున్నాం కాబట్టి మా యొక్క అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్ అండ్ ఇక్కడ ఇచ్చిన సెక్యూరిటీ క్యాప్చా అనేది ఎంటర్ చేసి మేము సబ్మిట్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇచ్చిన పాస్వర్డ్, తర్వాత మనకు సంబంధించి సెక్యూరిటీ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా క్యాండిడేట్ యొక్క స్టేటస్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ welcome అంటూ క్యాండిడేట్ యొక్క నేమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ క్యాండిడేట్ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ click here to update or fill edit details information అయితే ఉంటుంది. మనం మన యొక్క అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ ఏదైతే అప్డేట్ ఆప్షన్ ఉందో ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అప్డేట్ are edit option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనం కొన్ని డీటెయిల్స్ని అయితే ఎడిట్ చేసుకోలేము. ఎడిట్ చేసుకోలేని డీటెయిల్స్ ఏంటి అనేది ఫస్ట్ అయితే మనం తెలుసుకుందాం. ఎవరైతే మీరు ఈ యొక్క సెట్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు నేను చెప్పే వాటి విషయంలో మిస్టేక్ చేసినట్టయితే వాటిని మనం కరెక్షన్ అయితే చేసుకోలేము. ఫస్ట్ క్యాండిడేట్ యొక్క నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, నెక్స్ట్ థింగ్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉన్నా, మీ యొక్క ఈమెయిల్ ఐడిలో మిస్టేక్స్ ఉన్నా, మొబైల్ నెంబర్లో మిస్టేక్స్ ఉన్నా వీటిని అయితే మనం కరెక్షన్ అయితే చేసుకోలేము. ఇప్పుడు క్యాండిడేట్ నేమ్లో మిస్టేక్ ఉందనుకోండి, అప్లికెంట్ యొక్క నేమ్లో మిస్టేక్స్ ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోలేము. ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోలేము. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్స్ ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోలేము. మీ యొక్క మెయిల్ ఐడి రాంగ్ ఇచ్చి ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోలేము. మొబైల్ నెంబర్ రాంగ్ ఇచ్చినా కూడా దాన్ని ఎడిట్ చేసుకోలేము. ఇక రిమైనింగ్ థింగ్స్ ఏవైతే ఉంటాయో మీరు సెట్ ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. మరి ఈ యొక్క నేమ్ని, ఫాదర్ నేమ్ని, డేట్ ఆఫ్ బర్త్ని, మెయిల్ ఐడిని, మొబైల్ నెంబర్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, సో డైరెక్ట్గా మన యొక్క టీఎస్ సెట్కి సంబంధించిన కన్వీనర్ ఆఫీస్కి మీరు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్టయితే వాళ్ళు బేస్డ్ ఆన్ మీ డీటెయిల్స్ని బట్టి ఎడిట్ చేస్తారు. ఫాదర్ నేమ్ కానీ, క్యాండిడేట్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే సెట్ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క ఎస్ఎస్సి మెమో అనేది వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు ఆ డీటెయిల్స్ బేస్డ్ చేసుకొని నేమ్ అయితే కరెక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనం ఫస్ట్ స్టేజ్లో వచ్చేసి మనం స్క్రోల్ చేయగానే ఈ విధంగా క్యాండిడేట్ యొక్క నేమ్కి, ఫాదర్ నేమ్కి అండ్ డేట్ ఆఫ్ బర్త్కి, మీ జెండర్కి, మీ కేటగిరీకి, తర్వాత మీకు సంబంధించిన విజిబుల్ డిజబుల్కి, మొబైల్ నెంబర్కి, మెయిల్ ఐడికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీటికి మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. అంటే క్యాండిడేట్ యొక్క నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, ఫాదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, జెండర్లో మిస్టేక్స్ ఉన్నా అండ్ కేటగిరీలో మిస్టేక్ ఉన్నా, మీ యొక్క విజిబుల్ డిజబిలిటీకి సంబంధించి ఉన్న, మెయిల్ ఐడిలో మిస్టేక్స్ ఉన్నా, మొబైల్ నెంబర్లో మిస్టేక్స్ ఉన్నా వీటికి మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. జస్ట్ మనకి ఇక్కడ ఎడిట్ ఆప్షన్ దేనికి ఇచ్చారంటే మదర్ నేమ్కి అయితే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు మీ యొక్క మదర్ నేమ్లో కనుక మిస్టేక్ చేస్తుంటే ప్రజెంట్ అయితే దాన్ని మనం కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు మీ యొక్క అడ్రస్లో మిస్టేక్స్ ఇచ్చినట్టయితే, సో మీ యొక్క హౌస్ నెంబర్లో మిస్టేక్స్ ఉన్నా, మండల్లో మిస్టేక్ ఉన్నా, సిటీలో మిస్టేక్, డిస్టిక్లో మిస్టేక్ ఉన్నా, స్టేట్లో మిస్టేక్స్ ఉన్నా, పిన్ కోడ్లో మిస్టేక్స్ ఉన్నా ప్రజెంట్ అయితే మనం వాటిని కరెక్షన్ చేసుకోవచ్చు. వీటికైతే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా మీ యొక్క స్టేట్కి సంబంధించి, బిలాంగింగ్ స్టేట్కి సంబంధించి, మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి కూడా ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు ఈ యొక్క కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్లో ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే ప్రజెంట్ మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ తప్పిచ్చారనుకుందాం, దాన్ని ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంఎస్సీకి అప్లై చేయాల్సింది పోయి ఎంకామ్కి అప్లై చేశారనుకుందాం బై మిస్టేక్లో, దాన్ని మనం ఇప్పుడు కరెక్షన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. అంటే మీ యొక్క పీజీ డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అండ్ తర్వాత మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు మనకి పీజీ యొక్క ఫైనల్ ఇయర్ రిజల్ట్ రాలేదు అనుకోండి, సో ఇప్పుడు రిజల్ట్ వచ్చింది అనుకోండి, మీ రిజల్ట్ స్టేటస్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు. మీరు అప్లై చేసినప్పుడు అపీరింగ్ అని ఇచ్చి ఉంటే, ఒకవేళ ఇప్పటికి మీ రిజల్ట్ వచ్చి ఉంటే ఇక్కడ పాస్వర్డ్ అని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్డేట్ కూడా చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ మీ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి. అండ్ ఒకవేళ ఇయర్ ఆఫ్ పాస్ మిస్టేక్ చేస్తుంటే వాటిని ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత మీ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో సో మీకు సంబంధించిన సబ్జెక్ట్ని కూడా మనం ఇక్కడ ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీకు సంబంధించిన మీడియం ఆఫ్ the పేపర్ని కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయంలో మిస్టేక్స్ ఉన్నా వాటికి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇప్పుడు మార్చుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను గతంలో సో హైదరాబాద్ పెట్టుకున్నాను, ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉండట్లేను, వేరే ప్లేస్లో ఉన్నాను అనుకుంటే ఆ ప్లేస్కి సంబంధించి మీరు ఎగ్జామ్ సెంటర్ అయితే మార్చుకోవడానికి అయితే ఛాన్స్ ఇచ్చారు. ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు.
అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే, సో మీ యూనివర్సిటీకి సంబంధించి మీరు ఏ యూనివర్సిటీలో మీ యొక్క పీజీ చేశారు, అది తెలంగాణలో ఉందా, అవుట్ సైడ్ ఆఫ్ ఇండియాలో ఉందా, వాటికి సంబంధించి మిస్టేక్స్లు ఉన్నా కూడా మనం ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఈ విధంగా మనకు సంబంధించి ప్రజెంట్ వాటిని ఏటినైతే చేంజెస్ చేసుకోవాలనుకున్నామో వాటిని మొత్తం చేంజెస్ చేసుకున్నాక ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే ఉంటుంది. ఆ క్యాప్చా అనేది మనకి ఇచ్చిన బాక్స్లో ఎంటర్ చేసి జస్ట్ అప్డేట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మన డీటెయిల్స్ అన్ని కరెక్షన్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో అక్కడ ఉన్న క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. ఓకే పై అయితే క్లిక్ చేయాలి. సో మీరు ఇక్కడ ఓకే ఆప్షన్ పైన క్లిక్ చేయడం కంటే ముందు మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఒకేసారి వస్తుంది. వన్స్ మనం కన్ఫర్మేషన్ ఫైనల్ సబ్మిట్ చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. ప్రజెంట్ అయితే మా డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో మేము ఓకే పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మనం ఓకే పైన క్లిక్ చేయగానే అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజెంట్ మనకు తెలంగాణ గవర్నమెంట్ యొక్క సో సెట్ కండక్ట్ చేస్తున్న అప్లికేషన్ సంబంధించి మీరు అప్లికేషన్ ఫామ్లో కనుక ఏదైనా మిస్టేక్ చేస్తుంటే వాటిని ఎడిట్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మీ యొక్క మదర్ నేమ్లో మిస్టేక్స్ ఉన్నా, మీ యొక్క అడ్రస్లో మిస్టేక్స్ ఉన్నా, మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో మిస్టేక్స్ ఉన్నా, మీడియం ఆఫ్ the పేపర్లో మిస్టేక్స్ ఉన్నా, ఎగ్జామినేషన్ సెంటర్లో మిస్టేక్స్ ఉన్నా మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. రిమైనింగ్ వాటి విషయంలో మిస్టేక్స్ ఉన్నట్టయితే క్యాండిడేట్ యొక్క నేమ్లో కానీ, ఫాదర్ నేమ్లో కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ, కేటగిరీలో కానీ, జెండర్లో కానీ, సో నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్లో కానీ, మెయిల్లో కానీ వీటిలో మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన యొక్క సెట్ కన్వీనర్ ఆఫీస్కి అయితే మీరు రిక్వెస్ట్ మెయిల్ చేస్తే వాళ్ళు కరెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ విధంగా మనం ఎడిట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ని ఎడిట్ చేసుకున్నట్టుగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మళ్ళీ మనకు "Click here to print your TS SET వచ్చేసి అప్లికేషన్ అక్నాలజ్మెంట్ కార్డ్ అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ డీటెయిల్స్ ఎడిట్ చేసుకున్నట్టుగా అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మన డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకున్నట్టుగా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు వేటినైతే కరెక్షన్ చేయడం జరిగిందో వాటి యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. క్లియర్గా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే దీంట్లో మీరు వెరిఫై చేసుకోవాలి. సో ప్రజెంట్ అప్డేట్ అయ్యిందా లేదా అనేది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో డైరెక్ట్గా మనకి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన తెలంగాణ స్టేట్ యొక్క సెట్ అప్లికేషన్ ఫామ్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.